అందరికీ నమస్కారం. నిన్న రిలీజ్ అయిన కా మూవీ నుంచి వరల్డ్ ఆఫ్ వాసుదేవ్ అనే సాంగ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నా పాటలన్నిటికీ ఎప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సాంగ్ చాలా స్పెషల్. ముందుగా మ్యూజిక్ డైరెక్టర్ శామ్ సిఎస్ గారికి thank you so much sir, ఇంత మంచి సాంగ్ నాకు కంపోజ్ చేసినందుకు. అలాగే లిరిసిస్ట్ శనపాటి భరద్వాజ్ పాత్రుడు, నా స్నేహితుడు, నా షార్ట్ ఫిలిమ్స్ నుంచి ఇప్పటిదాకా నాకు చాలా మంచి పాటలు రాశారు. దీంట్లో అప్పుడెప్పుడో రాజావారు రాణి గారిలో 4 ఇయర్స్ బ్యాక్ రాజావారు రాణి గారు ఏదో రోజు ఒకటవుతారు అని రాశారు. మళ్ళీ దీంట్లో రేపో ఎల్లుండో రాణి గుండెల్లో దర్జాగా నేనుంటా రాజా హోదాలో అని రాశారు. ఎల్లుండే నా పెళ్ళి కూడా. Thank you Bharadwaj, ఇంత మంచి లిరిక్స్ రాసినందుకు. అండ్ నాకు తెలుసు చాలా స్పెషల్గా రాస్తాను నాకు ఎప్పుడు. అలాగే కపిలన్ గారికి thank you sir, నాకు మీరు పాడిన పాటలన్నీ, హేలీ పాట కానీ, వినరో భాగ్యం విష్ణు కథలో పాట కానీ, ఇది చాలా special. Thank you Kapilan sir. అలాగే మా డైరెక్టర్స్కి Sujith and Sandeep bro, thank you. ఇంత మంచి సిచ్యువేషన్స్ అవన్నీ. ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ గోపాలకృష్ణారెడ్డి గారికి ఇంత అన్ని విధాలా ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ప్రతి ఒక్కరికి సాంగ్కి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చినందుకు. ఖచ్చితంగా రాబోయే పాటలు కూడా మీకు చాలా బాగుంటాయి. But the song is very special. విన్నప్పుడే మా టీం అందరం చాలా ఎగ్జైట్ అయ్యాం. ఇది చాలా సోల్ఫుల్ సాంగ్, చాలా రోజులు గుర్తుంటుందని మేము అందరం ఫీల్ అయ్యాం. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వినగా వినగా మళ్ళీ నచ్చే పాట ఇది. Thank you అందరికీ, thank you so much.